నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం జన్నేపల్లి గ్రామంలో ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కాంగ్రెస్ నాయకులు. సందర్భంగా ఓబీసీ అధ్యక్షులు చామంతిరాజు మాట్లాడుతూ ఎటువంటి మచ్చలేని నాయకులు మా సుదర్శన్ రెడ్డి అని అన్నారు. కమిషన్లకు ఆశపడే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తండ్రి వయసు ఉన్న తన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఆర్మూర్ జీవన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల వేలాది మంది కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో ఆర్మూర్లోని జీవన్ రెడ్డి ఇంటిని ముట్టడించి ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ అధ్యక్షులు చామంతిరాజు, ఉపాధ్యక్షులు బాలచందర్, సీనియర్ నాయకులు ప్రదీప్రావు, బాలరాజు గౌడ్, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్యాప్ ఇవ్వనే గ్యాప్.
జరిగినటువంటి బీఆర్ఎస్ మీటింగ్లో మన బోధన్ నియోజకవర్గ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారి మీద మాజీ ఎక్స్ ఎమ్మెల్యే ఆర్మూర్ జీవన్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. ఆ వ్యాఖ్యలని వెంటనే ఉప ఉపసంహరించుకొని సుదర్శన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే మీ పైన, మీరు మా పైన కాదు, మేము మీ పైన దాడులు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయనకు ఎటువంటి ఎటువంటి చెడ్డ పేరు లేదు, ఎటువంటి కూడా బ్లాక్ దందాలు లేవు. మీరు చేస్తారు బ్లాక్ దందాలు, ఊరూరుకు మీ మీద కేసులు ఉన్నాయి, మీరు కార్యకర్తలను చంపిస్తారు, రోడ్ల మీద మడ్డలు చేపిస్తారు, కుంభకోణాలు చేసేటి మీరు మీరా మీరా మా ఎమ్మెల్యే గారిని నిందించేది, మా ఎమ్మెల్యే గారి మీద మీరు దూషించేది. మీరు ఏదైతే తప్పులు చేస్తున్నారో ఆ తప్పులకు పనిష్మెంట్గా గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం తీసుకుంటుంది. కార్యకర్తలు తప్పులు చేసినా కూడా మా సుదర్శన్ రెడ్డి గారు క్షమించారు. ఆయన అటువంటి నీతి నిజాయితీ పరుడు. అతని మీద మీరు చేసిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నీ శవయాత్ర చేసిన బిడ్డ, నీ ఇంటికి వచ్చి నీ ఇంటి నీ ఇంటిని ముట్టడి చేస్తాము మేము కార్యకర్తలము. ఖబర్దార్ చెప్తున్నాం జీవన్ రెడ్డి, తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పాలి బిడ్డ. చెప్పకపోతే మాత్రము మీ బీఆర్ఎస్ ఎక్కడుంటుంది, మీ బీఆర్ఎస్ ఎక్కడుంది? ఇప్పుడే పూర్తి స్థాయిలో ఇదైపోయింది. ఇంకా నాలుగు రోజులలో ఈ ఎంపీ ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా గెలవది, గెలవమని ఆహా అధికారం కోల్పోయిన బాధలో మాట్లాడుతున్నారు. నీతి నిజాయితీ ఏందో, వ్యక్తులు ఎటువంటి వాళ్ళు మీరు గుర్తించుకోవాలి. ఎనభై సంవత్సరాలు అంటున్నావు కదా బిడ్డ, మీరు చేసిన అన్యాయాలకు అకృత్యాలకు కారణము వ్యవస్థ ఖరాబ్ అయింది కాబట్టి ఆయన ఇవాళ ప్రత్యక్ష రాజకీయాలు వచ్చి మళ్ళీ పోటీ చేసి ఈ వ్యవస్థని సరిదిద్దే మార్గంలో చేస్తున్నాడు. ఎవరు తప్పు చేసినా ఇడిసబెట్టాడు బిడ్డ. రేవంత్ రెడ్డి ఇడిసబెట్టాడు, సుదర్శన్ రెడ్డి ఇడిసబెట్టాడు, కార్యకర్తలైనటువంటి మేము ఇడిసబెట్టము. ఖబర్దార్ జీవన్ రెడ్డి, నువ్వు రోడ్డు మీద ఎట్లా తిరుగుతామో చూస్తున్నాము.